నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్స్ లో చేరండి డాక్టర్ కల్ నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోర్స్ లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ భారత రాష్ట్ర సమితితోనే మేము మరి పొత్తు పెట్టుకున్నాం వారు మాకు రెండు సీట్లు కేటాయించడం జరిగింది మరి ఆ రెండు సీట్లు కేటాయించిన తర్వాత నిన్న అఫీషియల్గా మా కేంద్ర సమన్వయకర్త అనుమతితోనే నిన్న అఫీషియల్గా మరి ఇరు వర్గాల అప్రూవల్ వచ్చిన తర్వాతనే నిన్న మరి మేము నాగర్ కర్నూలు నియోజకవర్గం నుండి హైదరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తామని కూడా ప్రజలకు ప్రకటించడం జరిగింది దాని తర్వాత విస్తృత కార్యకర్తల సమావేశం కూడా పెట్టడం జరిగింది వివిధ విధానాల గురించి నిర్ణయించడం జరిగింది కానీ అది తెలుసుకున్న మరి అది నచ్చని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఇవాళ నాగర్కర్నూలుకు వచ్చిండు నిన్న హైదరాబాద్లో ఉన్నాడు అది నచ్చని భారతీయ జనతా పార్టీ ఈ లౌకిక కూటమి ఈ చారిత్రాత్మకమైన కూటమి ఏదైతే ఉన్నదో భారత రాష్ట్ర సమితి అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ కూటమి మరి రాజ్యాంగాన్ని రక్షించే కూటమి నచ్చని నరేంద్ర మోడీ అమిత్ షాల ద్వయం మా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కూటమిని రద్దు చేసుకోమని నన్నే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పమన్నారు నాకు అది ఇష్టం లేదు ఎందుకంటే మరి బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నుంచి బయన్జీ కుమారి మాయావతి గారి నుంచి నా నేటి దాకా మరి నా దాకా మేమందరం కూడా ఈ బహుజన వాదం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలే సంతనారాయణ గురు మరిందరో మహనీయుల ఆలోచనల వల్ల ప్రభావితమైన మేము ఒక్కసారి మాట ఇస్తే తప్పేది ఉండదు పొత్తు ధర్మం కష్టాలైనా నష్టాలైనా అందరూ కలిసిపోవాలి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి సో అదేవిధంగా ఇద్దరు నడవాలి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నడవాలన్నదే పొత్తు ధర్మం ఆ విధంగానే ఒప్పందం కుదిరింది కానీ దురదృష్టవశాత్తు ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టమని చెప్పేసి నాకు ఆదేశాలు వచ్చినాయి కానీ ఆ ఆదేశాలు నేను అమలు చేయదలుచుకోలేదు ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా నేను కూడా మరి ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు సర్వీస్ దేశం కోసం ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యి నేను పనిచేసిన మరి బహుజన సమాజ్ పార్టీలో చేరినా కూడా ఎలాంటి రాజీబడని పోరాటం నేను సాగించి పార్టీ భావజాలాన్ని నేను గ్రామ ప్రజల్లోకి రాష్ట్ర ప్రజల్లోకి మోసుకొని కానీ అలాంటి వ్యక్తిని నేను ఒకసారి మరి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాట ఇచ్చిన తర్వాత ఈ బీజేపీ చేసే కుట్రలకు ఈ బీజేపీ చేసే కుట్రలకు బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న కుట్రల పన్నాగాలకు తలొగ్గి నేను చేస్తే ఈ దేశంలో బహుజన ప్రజలకు నేను అన్యాయం చేసిన వాళ్ళని అవుతా అందుకొరికే నేను మరి ఈరోజు నేను రాజీనామా బహుజన సమాజ్ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరిగింది తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని మరి స్వాగతించాలని చెప్పి నేను కోరుకుంటున్నా నేను తెలంగాణలో ఒక నిమిషం తెలంగాణలో బహుజన ప్రయోజనాల కోసం అదేవిధంగా మరి తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాల కోసం దేశంలో రాజ్యాంగాన్ని రక్షించడం కోసం లౌకిక వాదాన్ని బతికించడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్న ఇంకొక ఉద్దేశంతో కాదు నీట్ కోచింగ్ గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ అందరికంటే అత్యధికంగా మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ డాక్టర్ డాక్టర్లు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ గోస్లైట్ విజయవాడ